సినీ హీరో కృష్ణ గారు ఓల్డ్ మూవీ అయిన అల్లరి బుల్లోడు సినిమాలో చక్కని తోటలో ఎక్కడున్నావన్న పాట వరుసలో భజన కీర్తన. పాట రాసి పాడింది మీ RAMASAINYAM YouTube channel. నేను మీ శ్రేణు. చక్కని రామచంద్ర నిన్ను నమానో, నా పయనే దయచూపరావా. చక్కని రామచంద్ర నిన్ను నమానో, నా పయనే దయచూపరావా. చక్కని రామచంద్ర నిన్ను నమానో. రమ రమణీ స్మరణ మధురాతి మధురం, మదిలోన పలికే నీ నామ ధ్యానం. పలుమి గడల కన్నా పంచదారల కన్నా రామ నీ నామమెంతో రుచిరా. కామక్రోధాలను త్రుంచే మార్గము నీదిరా, పాపాలను బాపేడి పావన రాముడా. కామక్రోధాలను త్రుంచే మార్గము నీదిరా, పాపాలను వాపేటి పావన రాముడా. రమ రమాయనాలి రామస్మరణ చేయాలి, రమనామ స్మరణతో మోక్ష మార్గం పొందాలి. చక్కని రామచంద్ర నిన్ను నమానో, నా పయనే దయచూపరావా. చక్కని రామచంద్ర నిన్ను నమానో. నురెల ఈ తనువు కలకాలం నిలువదు, ఓ నరుడా నీకున్నది నీ ఎంట రాదురా. ఒంటినున్న బట్టనైన విడవాలిరా, ఓ నరుడా కట్టుకునాలిని వదిలెల్లాలిరా. కలిమాయల పడి నీవు రాముని మరవకు, కలి బాధలు తీర్చేది రాముని స్మరణమే. కలిమాయలు పడి నీవు రాముని మరవకు, కలి బాధలు తీర్చేది రాముని స్మరణమే. రమ రమాయనాలి రామస్మరణ చేయాలి, రమనామ స్మరణతో మోక్ష మార్గం పొందాలి. చక్కని రామచంద్ర నిన్ను నమ్మాను, నా పయనే దయచూపరావా. చక్కని రామచంద్ర నిన్ను నమ్మాను. రమనామ భజన సేవ నిరతం చేయరా, ఓ నరుడా రాముడే తోడై ఉండునురా. అండపిండ బ్రహ్మాండం సర్వం రాముడు, ఓ నరుడా నీ మనసును తలచి చూడరా.
మహిలో తటబంద పురనివాసు శ్రీను. రామనామము తలసి పాట వ్రాసి పడి, మహిలో తటబంద పురనివాసు శ్రీను. రామనామము తలసి పాట వ్రాసి పడి, రమ రమాయంటుండు రమస్మరణ చేస్తుండు, రమనామ స్మరణతో మోక్ష మార్గం పొందాలి. చక్కని రామచంద్ర నిన్ను నమ్మాను, నాపైనే దయచూపరావా. చక్కని రామచంద్ర నిన్ను నమ్మాను. మా పాట కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. మీ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పండి. పాట రాసి పాడింది మీ RAMASAINYAM YouTube channel. నేను మీ శ్రీనిని. జై శ్రీరామ్.